గురువుగారు చెప్పబోయే క్లాసును అందరూ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో చూడండి.
జయతు సంస్కృతం, జయతు భారతం. అద్య అష్ట త్రింశత్ తమః పాఠః. ఈరోజు 38వ పాఠము. ఈదృశః ఈదృశీ ఈదృశం, కీదృశః కీదృశీ కీదృశం అని పుంలింగ స్త్రీలింగ నపుంసలింగాల్లో పదాలు చెప్పుకున్నాం. వీటితో పాటు తాదృశః తాదృశీ తాదృశం. కీదృశ అంటే తాదృశ, కీదృశీ అంటే తాదృశీ, కీదృశం అంటే తాదృశం అంటే ఎటువంటి అంటే అటువంటి, అటువంటి స్త్రీలింగ పుంలింగ. ఇప్పుడు ఇంకోటి యాదృశ యాదృశీ యాదృశం అంటే యాదృశ అంటే ఎటువంటిదైతే, తాదృశ అంటే అటువంటిది, కీదృశ అంటే ఎటువంటిది ప్రశ్న, ఇది ఎటువంటిదైతే అని చెప్పడం. దీనికి ఒక అంటే ఇప్పుడు మనం ఇందులో చెప్పుకోవాల్సినవి కీదృశ కీదృశీ కీదృశం మూడు లింగాల్లో, తాదృశ తాదృశీ తాదృశం, యాదృశ యాదృశీ యాదృశం, ఈ మూడు వాక్యాలు రాయాలి. కీదృశ అంటే ఎటువంటి, తాదృశ అటువంటి, యాదృశ ఎటువంటిదైతే పుంలింగాల్లో వాక్యాలు రాయాలి. ఇది గుర్తుంచుకోండి, మీరు ఎంత రాస్తే అంత వాక్యాలు వస్తుంది, రాయకపోతే రాదు. కాబట్టి ఇది మీరు అలవాటు చేయండి. అలవాటు చేసిన తర్వాత ఇక్కడ ఒక శ్లోకం మనం చెప్పుకోవచ్చు. ఆ శ్లోకం చెప్తాను ఇవాళ. దైవే తీర్థే తథా మంత్రే దైవజ్ఞే భేషజే గురౌ యాదృశీ భావన యత్ర సిద్ధి భవతి తాదృశీ. ఇందులో మనకి రెండు వచ్చినాయి, యాదృశీ వచ్చింది, తాదృశీ వచ్చింది స్త్రీలింగాల్లో. ఎందువలన సిద్ధి అనేటువంటిది కర్త ఇందులో కర్తసిద్ధి కాబట్టి సిద్ధి స్త్రీలింగం కాబట్టి యాదృశీ తాదృశీ. యాదృశీ ఎటువంటిదైతే భావన ఉంటుందో సిద్ధి సిద్ధి కూడా తాదృశీ అటువంటిదే ఉంటుంది. మన యొక్క భావన ఎలాగుంటుందో మనకు సిద్ధి కూడా అలాగే ఉంటుంది. ఎలా అంటే దైవే దైవమునందును, దేవుని విషయంలో మనం గనక దేవుణ్ణి పూర్తిగా నమ్మి ఉన్నట్టయితే దేవుడు మన సిద్ధిని కలిగిస్తాడు, మనకు సిద్ధి కలుగుతుంది. ఇదేం దేవుళ్ళే బొమ్మే కదా, వినాయకుడు మండ మట్టి వినాయకుడే కదా, వైభవంగానే అందులో మనం నిమజ్జనం చేసేస్తాం కదా, ఇంక దేవుడు ఎక్కడున్నాడు అనుకుంటే చెప్పలేం. దాన్ని అలాగ పూజించిన వాడే ఖచ్చితంగా లభిస్తుంది. తీర్థే తీర్థమునందును, తీర్థము అంటే నదులు, నదుల్లో స్నానం చేస్తే మన పాపాలు పోతాయి అని అనుకుంటాం. స్నానం చేస్తే పాపాలు పోతాయా? ఇంట్లో చేయటం లేదా రోజును సబ్బు పెట్టుకుంటే ఒళ్ళు మురికి పోతుంది కానీ పాపాలు పోతాయా అని ఏమో పిచ్చి పిచ్చి మాట మాట్లాడితే ఏముండదు. లేకపోతే ఖచ్చితంగా అతను సిద్ధి లభిస్తుంది. తథా మంత్రే, తథా అదేవిధంగా మంత్రే మంత్రం యందు కూడాను, మంత్రం నమ్మితే మనకు ఉపయోగం ఉంది. మంత్రం నమ్మికగా ఉండాలి మంత్రం విషయంలో, లేకపోతే మనకేం లేదు. పాముల నర్సయ్య అని చెప్పి ఉండేవాడు ఇంతకుముందు, చాలా కాలం క్రితం, ఆ చిన్నప్పుడు. అతను రైల్వేలో స్టేషన్ మాస్టర్గా పనిచేస్తున్నాడు. ఎంత గొప్ప పాము కరిచినప్పటికీ ఆయనకి ఫోన్ చేసి చెప్పేస్తే ఆయన పోయింది పో అనేస్తే ఇక్కడ ఇప్పుడు తగ్గిపోతూ ఉండేది. దాన్ని గవర్నమెంట్ వారే అతనికి ఫోన్ చేసేందుకు ఫ్రీగా చేయించేందుకు అవకాశం ఇచ్చారు ఆ రోజుల్లో బ్రిటిష్ గవర్నమెంట్లో వాళ్ళు కూడా. అంటే పాముల నర్సుగా చెబితే పాము కాచిన కలిసినా పోతుంది అనేటువంటి అలవాటు, అదొక నమ్మకం అన్నమాట, అంతే. ఇది దైవే తీర్థే తథా మంత్రే దైవజ్ఞే, దైవజ్ఞుని విషయంలో కూడా, దైవజ్ఞుడు అంటే జాతకాలు చెప్పేటువంటి పండితుడు, ముహూర్తం పెట్టేటువంటి పండితుడు అంటారు. అతడు దైవం జానాతి ఇది దైవజ్ఞ, దైవమును గురించి తెలిసినవాడు. ఆయన ముహూర్తం పెడితే మంచిది, బాగా పనిచేస్తుందండి, ఆయన ఏదన్నా ఒక మాట చెప్తే బాగా పనిచేస్తుందండి, ఆయన చేత పూజ చేస్తే మంచిదండి అని అనుకుంటుంటారు మన వాళ్ళ పూర్వీకులు చాలామంది పెద్దవాళ్ళు. అలాగే హస్తవాసి అంటుంటారు. అది ఎవరికది? వైద్యుని విషయంలో. ఈయన విషయంలో ఆయన మాట చెప్పాడంటే అయిపోతుందండి, మంచివాడండి అంటే వాడిని దైవజ్ఞుడు అంటారు. వాడి విషయంలో అతని విషయంలో కూడా మనం నమ్మకం ఉంటే పని అవుతుంది. భేషజే, భేషక్, భిషక్ అంటే వైద్యుడు. భేషజే వైద్యమునందు కూడాను హస్తవాసి అంటుంటాం మనం. చాలా మంచి డాక్టర్ గారండి ఆయన, మంది తగ్గిపోతుందండి అని హస్తవాసి, ఆయన చేతితో మట్టిచ్చినా పని తగ్గిపోతుందండి అంటుంటాం. కాబట్టి అలాంటి వాళ్ళ విషయంలో కూడాను. అలాగే మా తాతగారికి మంచి పేరుండేది, వేదాంతాచార్య గారు అనేవాళ్ళు. కృష్ణా జిల్లా శ్రీరంగపురం మాది, శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువు దేవాలయం గ్రామానికి పక్కన ఉన్న గ్రామం మాది, శ్రీరంగనాయక స్వామి దేవాలయం. దాని యొక్క మేము ధర్మకర్త వంశం వాళ్ళు. మా తాతగారికి ఒక పేరు ఉండేది. ఆయన చేతితో మట్టిచ్చినా కూడా, మట్టిని తయారు చేసి గుళికలాగా తయారు చేసి ఇచ్చినా కూడా తగ్గిపోతుంది అనేటువంటిది ఒక పేరు ఉండేది. అది హస్తవాసి అంటుంటారు. అలాగా తగ్గేది కూడాను. దైవజ్ఞే భేషజే గురౌ, గురువు విషయంలో కూడాను. గురువుకి మనలాంటి వాడే కదా, ఆయనకి రెండు కాళ్ళు రెండు చేతులు, మనకి రెండు కాళ్ళు రెండు చేతులు, రెండు ముక్కులు రెండు చెవులు ఇవన్నీ ఉన్నాయి కదా. మనకన్నా ఆయన గొప్పే ఉంది, గురువు గొప్పే ఉంది, ఆయన పుస్తకంలో చూసి చెబుతున్నాడు కానీ ఆయనకి ఏం పెద్ద ఇది ఉన్నట్టు ఇలాగ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటే మనకు కలిగేటువంటి లాభం కూడా మనకేం కలగదు. వాళ్ళని నమ్మటంలో దైవే తీర్థే మంత్రే దైవజ్ఞే భేషజే గురౌ, ఈ ఆరుగురు యందు కూడా గురువు యందు యాదృశీ భావన ఎత్ర, ఎక్కడైతే, ఎత్ర అంటే ఎక్కడైతే యాదృశీ భావన ఎటువంటి భావన ఉంటుందో సిద్ధి కూడా తాదృశీ భవతి, అటువంటి సిద్ధే లభిస్తుంది. మనం సంపూర్ణంగా నమ్మితే మనకి పని జరుగుతుంది, నమ్మిన వారికి ఫలం ఉంది అంటాడు ఒక సినిమాలో. నమ్మకపోతే ఏముంది అంటాడు. అలాగా నమ్మితే మనకు ఖచ్చితంగా మన యొక్క భావన ఎలాగైతే ఉందో అలాగే ఉంటుంది. ఎటైనా పెడుతున్నా మనం చిన్న అడ్డంగా చిన్న చిన్న కాలువ లాంటిది వస్తుంది, నేను దీన్ని దూకేయగలను అని దూకే ధైర్యంగా అనుకుని మనసులో నేను నిర్ణయం చేసుకుంటే ఖచ్చితంగా దూకేస్తాం. అమ్మో దూకగలను లేను పడిపోతానేమో అనుకుంటే మధ్యలోనే పడతాం మనం. కాబట్టి మన యొక్క మన భావనను బట్టి ఉంటుంది. అక్కడ యాదృశి తాదృశి అని కూడా ఇక్కడ మనం ప్రయోగాల్లో చేసుకుందాం. ఈ శ్లోకం కూడా రాసుకోండి, ఈ శ్లోకం చదువుకోండి, ఈ పైన పదాలన్నీ రాయండి. రాసి యాదృక్తి యాదృక్ యాదృశ కీదృశ తాదృశ అని అలాగే పుంలింగంలో అలాగే స్త్రీలింగ నపుంసలింగాల్లో వాక్యాలు రాసినట్లయితే 3 3 9, 9 వాక్యాలు మనకు వచ్చేస్తే దానికి అందులో మనం పెంచుకుంటూ పోతే బోళ్ళు పెరుగుతాయి. చేసుకోండి. స్వస్తి శ్రీ గురుభ్యో నమః. చాలామంది చూపిస్తున్నారు, చక్కగా రాసి నాకు పెడుతున్నారు, చాలా బాగున్నాయి, చక్కగా ఆనందంగా ఉంది, నాకు తృప్తి పడుతున్నాను, సంతోషంగాను. శుభం భవతు.
నేర్చుకుందామా సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.